అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. నా పేరు హరికృష్ణ. మా యాంకర్ పాప తొందరలో హరిత అని చెప్పింది, నన్ను జబర్దస్త్లో మాత్రం హరిప్రియ అంటారు. యాక్చువల్లీ చంటి గారు అంటే నాకు బాగా క్లోజ్ మాట. సో వేరే ఈవెంట్లు ఉన్నాము, ఎట్లన్నా రావాలి అంటే మిస్ కావద్దు అని సో ఇక్కడ రావడం జరిగింది. Thank you so much Chanti గారు, మీరు పిలుసుగానే వచ్చినందుకు మాకు ఆనందంగా ఉంది. అండ్ నాతో పాటు మా మోహిని కూడా వచ్చింది, గండు కోకిల, మీ అందరు తెలుసు కదా. ఏమో మోహిని, ఎక్కడికి వచ్చా తెలుసా నువ్వు? ఆడియో ఫంక్షన్కి వచ్చా అనుకుంటున్నావా?
లేదు, పొలంలో విత్తనాలు జల్లడానికి వచ్చాను.
మరి దేనికి వచ్చా అనుకుంటున్నా?
విత్తనాలు ఇస్తే అలా జల్లుకుంటూ విజయవాడ వరకు వెళ్తారు.
కొన్ని విత్తనాలు ఇవ్వండి, గుంటూరు వెళ్ళిపో చంటి గారి దగ్గరికి.
ఏం మాట్లాడుతుందండి ఇది? నేను శివనాగు గారి ఫిల్మ్ చూడడానికి, ఆడియో ఫంక్షన్ చూడడానికి నేను వస్తే ఆడియో ఫంక్షన్కి వచ్చావా అని సాగదిస్తుందంటే
నేను ఏమన్నాను? నీకు అంత పొగరు, అంత కోపము.
ఏమండి, నాకు కోపం వస్తే కోపమే తెచ్చుకుంటాను కానీ కోకా కోలా ఏమన్నా తెచ్చుకుంటానండి?
అరే
కత్తిలో కైకులు ఏమన్నా తీసుకొస్తానా చెప్పండి?
ఏ నేనేమన్నాను? అంత బీపీ లభిస్తుంది నీకు?
నేను బీపీ వస్తే బీపీనే తెచ్చుకుంటాను, బియ్యం బస్తా ఏం తెచ్చుకోను. బిపాసా బస్సు నేను తీసుకురాను.
ఎందుకే నోరు అలా లెగుస్తుంది?
నేను నోరు తెరిస్తే నోరే లెగిసుద్ది. చంటి గారి ఇంటి డోర్ ఏమన్నా లెగిసుద్దా?
అసలు ఏమనుకున్నావు నువ్వు? నా గురించి నీకు తెలుసా? నా ఫేస్ వాల్యూ గురించి నీకు తెలుసా? అసలు ఏమనుకున్నావు నా గురించి నువ్వు? ఇందాక అలా వస్తా ఉంటే ఒక్కొక్కరు ఏమన్నారు తెలుసా?
ఏమనుకో,
అంతెందుకు చంటి గారు ఏమన్నారు తెలుసా? అబ్బా బాబా ఏమందం ఏమందం అన్నారు తెలుసా నన్ను?
ఆ వెనకాతలే నేను ఉన్నా, అయ్యో యాంటీ ఏం మందం అన్నావు.
చిచ్చి నిన్నాను అనుకుంటారు, నన్ను అనరు. అంతెందుకు శివనాథ్ గారు ఏమన్నారు తెలుసా? అబ్బా బాబా ఈ పిల్ల సేమ్ ఆత్రేయపురం పూల రేకులా ఉంది, ముందే నా కంట్లో పడింది ఈ సినిమాకి మెయిన్ హీరోగా నన్నే పెడతాను.
సార్ శివనాథ్ గారు నిజం చెప్పండి, ఒక్కసారి మేకప్ తుడిచిన తర్వాత చూడండి, హీరో ఇంట్లో పని మనిషి కింద కూడా పనికిరాదు, దాన్ని హీరోయిన్ పెడతానని మీరు అన్నారా?
హలో, చాలా ఎక్కువ అవుతుంది నీకు తెలుసా? నీ అన్నం తిన్న నీకు కుళ్ళే. అసలు ఏమనుకుంటున్నావే? హలో, నాకు రేవంత్ రెడ్డి గారు బాగా తెలుసు పరిచయం. అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారు బాగా క్లోజే, చంటి గారు బాగా క్లోజే, అంతెందుకు మోడీ గారు కూడా బాగా క్లోజే.
ఆహా, అంత క్లోజా?
రాత్రి ఫోన్లో మాట్లాడాను,
అంత పెద్దగా అయితే మీరు ఫోన్లో మాట్లాడారా?
ఏ రాంగ్ నెంబర్ ఫోన్ పెట్టాను అన్నారు.
ఏమన్నారు మేడం? అది మీ ఫేస్ వాల్యూ.
ఫేస్ వాల్యూ గురించి ఎక్కువ తక్కువ మాట్లాడకు నువ్వు.
ఏంటి
నా గురించి ఏమనుకుంటున్నావు? ఇటు పక్కన సిమ్రాన్, ఇటు పక్కన తమన్నా, ఇటు పక్కన అబ్బో నేను చెప్తాను.
అంతమంది హీరోయిన్స్ కి బ్యాడ్ నేమ్ వద్దమ్మా. మనిషి అనే ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది.
నాకు గోల్ ఉంది.
మా శివనాగు గారికి ఇంకా మంచి మంచి మూవీస్ తీయాలి, ఈ మూవీ మంచి హిట్ కొట్టాలి అనే గోల్ ఉంది.
హలో, త్వరలో వాళ్ళ అబ్బాయి హీరోగా, నేను హీరోగా కూడా సినిమా తీయబోతున్నారు.
ఈ మాటలు వినలేకపోతున్నావు. నీకేమన్నా ఒక గోల్ ఉంది?
నాకు చాలా గోలు ఉన్నాయి.
ఏంటది?
కూర్చున్న దగ్గరికి డబ్బులు ఇలా వచ్చేసేయాలి.
నా వీధి చివరి సులభ కాంప్లెక్స్ ఉంది, అక్కడ కూర్చో.
అసలు ఏమనుకుంటున్నాను నువ్వు? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు?
ఒక గోల్ అంటూ ఏమన్నా ఉండి ఏడిసి వచ్చిందా?
ఇందాక నుంచి చూస్తూనే ఉన్నాను, పెద్ద తెలివితేటలు మాట్లాడుతుంది, అంత తెలివి ఉందా?
నేను తెలివి తక్కువ అంటే చాలా తెలియగలదాన్ని. నేనే కాదు, మా శివనాగు గారు కూడా చాలా తెలియగల వాళ్ళు.
అవునా? ఆయన సంగతి పక్కన పెట్టి నువ్వు బాగా తెలివిగత్తవే కదా. మా మీడియా మిత్రులందరి ముందు నువ్వు ఒప్పుకోను, ఖచ్చితంగా తెలివిగత్తవే అయితే కనుక నేను ఒక 2-3 క్వశ్చన్స్ వేసా, దానికి ఆన్సర్ కరెక్ట్ గా చెప్పు. నువ్వు తెలియని ఒప్పుకొని డిగ్రీ చేయకపోతే వెళ్ళిపోతా.
సరే, నేను ఆన్సర్ చెప్తే నీకు తెలియలేదని ఒప్పుకుంటావా?
సరే నువ్వు చెప్పు.
సరే అడుక్కో.
ఇప్పుడు మన ఇద్దరు ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాము.
ఎంతసేపు రోడ్ల మీద పడి నడవడమేనా నీ బతుకంతా? ఇల్లు కొంప ఏముండవా?
సో ఆగవే, క్వశ్చన్స్ వేస్తే దానికి ఆన్సర్ చెప్పు, ఎంత తెలివి ఒప్పుకుంటా నేను.
సరే సరే సరే,
మరి ఇలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాము, అక్కడ ఒక 2000 రూపాయలు అయితే 500 అవుతుంది అనుకో, నువ్వేం తీసుకుంటావు?
అఫ్కోర్స్ 500 రూపాయల నోట తీసుకుంటా.
ఒకసారి మెంటల్ లాగా నీవైతే ఆ 2000 తీసుకుంటాను, 500 తీసుకుంటాను.
2000 బ్యాన్ చేసి ఎన్ని రోజులు అవుతుందండి? అది కూడా తెలియదా ఈ తింగరబుచ్చికి?
సరే సరే, ఇప్పటికిప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి ఒక జ్ఞానమైన మూట ఒక ధర్మమైన మూట ఇచ్చారనుకో, నువ్వేం తీసుకుంటావు?
అఫ్కోర్స్ నాకు ధనం ముఖ్యం కాబట్టి నేనే కాదు, మా ప్రొడ్యూసర్ గారికి కూడా ధనం ముఖ్యం. ఇంకా మూవీస్ చేయాలి కాబట్టి ధనమే తీసుకుంటాం మేము.
నాకైతే శివరావు గారు ఏం చెప్పారు తెలుసా, జ్ఞానమైన మూట తీసుకో నువ్వు అన్నారు.
ఎవరికేం లేదో అదే తీసుకోమని చెప్పారు ఆయన.
హలో షటప్, లేకపోతే నీ పని ఫటప్. ఇందాక మా యాంకర్ ఏం తెలుసా, హరిప్రియ గారు మీరు ఇంత అందంగా ఉన్నారు, అది పక్కన పెడితే మీ హెయిర్ ఇంకా చాలా అందంగా ఉంది, అసలు మీ హెయిర్కి ఏం వాడుతున్నారు అడిగారు తెలుసా?
హెయిర్ గురించి అడిగారా? తెలుసుకోండి మరి.
ఇక్కడ రా నేను చెప్తాను, నేను ఏం వాడతానంటే నేను చెప్పినట్టు చెయ్యి, నీ హెయిర్ కూడా బాగుంటుంది. పొద్దున్న లగ్గానే
నా హెయిర్ ఆల్రెడీ బాగుంది,
ఇంకా బాగుంటుంది, పొడుగు పోతుంది. పొద్దున్న లగ్గానే ఇన్ని కుంకుమకాయలు బాగా దంచి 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 తలంతా స్నానం చేయాలి. మధ్యాహ్నం ఏమో ఇంత బాదం పప్పులు, ఏంటి ఇంత బాదం పప్పు బాగా నూరి తలంతా మద్దం చేసుకోవాలి. మరి రాత్రికేమో
నీకు తీసి గోడకు తగిలించాలి.
ఏయ్ నాకు వికెట్ ఇది బొక్కంటే నీ అమ్మమ్మ చిచి, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడుకో.
ఎందుకమ్మా లేదు తెలిసేది.
ఒక విషయం చెప్తాను, మనం వచ్చిన పని ఏంటి ఇక్కడికి?
శివనాగు గారి మూవీ ఆడియో రిలీజ్ ఫంక్షన్ కి, ట్రైలర్ ఫంక్షన్
నాతో హలో, నాతో మాట్లాడినప్పుడు సీరియస్ గా మాట్లాడుతున్నావు. శివనాగు గారు అనగా ఏ వయ్యారులు పోతున్నావంటే ఆయన డైరెక్టరు, నువ్వు ఎన్ని వయ్యారులు పెట్టి నిన్ను హీరోయిన్ నేను పెట్టుకోరు, అర్థమైందా?
నేను హీరోయిన్, నేను ఎక్కడా చెప్పుకు తిరగలేదమ్మా.
ఏమో ఎవరికి తెలుసు
నేను హీరోయిన్ కాదు.
సార్, అదేం పెట్టుకోకండి సార్. అది మా సార్కి మీకు తెలుసా నీకు ఒక విషయము, ఈ మధ్య పాన్ ఇండియా మూవీలు వస్తున్నాయి అనుకుంటున్నావా? ఆయన ఎప్పుడో వీళ్ళ అబ్బాయి గారిని హీరోగా పెట్టి, ఆర్తి అగ్రవాల్ గారిని హీరోయిన్ గా పెట్టి ఎప్పుడో పాన్ ఇండియా మూవీ చేస్తారు తెలుసా నీకు?
అవునా కదా సార్? ఆ సినిమా పేరు చెప్పనా?
చెప్పు.
సాహస వీరుడు వండర్ కన్య.
వనకన్య.
వనకన్య వండర్ వీరుడు. ఈ అబ్బాయి అప్పుడు హీరో. నేను నాకన్నా పెద్దోడు అనుకో, అప్పుడు చిన్న పిల్ల నేను. నన్ను హీరోని పెడితే మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు నన్ను, అబ్బాయి వద్దు అన్నారు.
అక్కడ కూర్చున్న ప్రేక్షకులు ఏం చేస్తున్నారు తెలుసా?
హాయ్ అండి.
జాగ్రత్త, ఇంకొంచెం ముందుకెళ్తే చెప్పులు విసిరేలాగా ఉన్నారు.
ఓకే ఓకే, అర్థమైంది. వాళ్ళు ఏమన్నారు తెలుసా? అబ్బబ్బబ్బాయి పిల్ల ఏంటమ్మా ఆత్రేయపురం పూతరేకులాగా ఉంది అంటున్నారు.
ఒక్కసారి మేకప్ తుడిచి చూడమని. అనకాపల్లి ఎనుపరేకులాగా నల్లగా తుప్పట్లేదు ఉంటుంది.
Thank you so much అండి, ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు. యాక్చువల్లీ సినిమా నేను కూడా ఒక చిన్న క్యారెక్టర్ చేశాను. ఎలాగైనా రావాలి అని మా చంటి గారు అండ్ శివనాగ్ గారు చెప్పారు. అక్కడ ఈవెంట్ తొందరగా ఫినిష్ చేసి ఇక్కడికి వచ్చి ఇదే గెటప్ లో, ఇంకా కాకపోతే సినిమాలో మాత్రం వితౌట్ గెటప్ చేశాను అనమాట. ఎనివే thank you నాతో వచ్చినందుకు మోహన్, మీరు కూడా ప్రత్యేకంగా thank you. Sivanath గారు, మీరు ఇంకా మంచి సక్సెస్ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ మా చంటి గారు గారు చెప్పక్కర్లేదు, నెక్స్ట్ నన్ను హీరోయిన్ గా పెట్టుకుంటా అంటున్నారు. సరే అండి, మీ ఇష్టం, కానీ కమిట్మెంట్ అడగండి ప్లీజ్.
సో శివనాగ్ గారు,
నేను కమిట్మెంట్ ఇచ్చే పద్ధతి కాదు, తీసుకునే పద్ధతి.
Thank you sir, thank you very much sir. Sivanath గారు, మీ నటరత్నాలు ఆ జాతి రత్నాల కన్నా ఇంకా ఫేమ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బిగ్గెస్ట్ హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అంటే టీమ్ యూనిట్ అందరికీ all the best and congratulations అండి. ఇంకా ఎన్నో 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 సినిమాలు చేయాలని, మరింత గొప్ప స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you very much sir.
And నాకు సింహరాశి మీద అంటే చాలా ఇష్టము. అందులో సాంగ్స్ ఇప్పటికి వింటా వింటాను. సార్ సముద్ర గారు, నేను మీకు బిగ్ ఫ్యాన్ అండి. నిజంగా అండి, మీరు అంటే నాకు చాలా అభిమానము. ఆ పాట అంటే నాకు ఇంకా ఇష్టం అన్నమాట. ఇంకా మీరు సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్. Thank you.
కానీ నిన్న ఒక్క విషయంలో మాత్రం గొడవ వేసుకోవాలి వచ్చిన కారు నుంచి. నేను ఇందాక కారులో వచ్చేటప్పుడు అడిగానండి, సింహం ఎక్కడ ఉంటది, పులి ఎక్కడ ఉంటది అని అడిగితే అడవిలో ఉంటది అని చెప్పాను.
అవును.
ఎందుకు అలా అబద్ధాలు ఆడతావు? ఎదురుగా రెండు సింహాలను పెట్టుకొని ఎక్కడో ఉంటాయని చెప్తున్నావు.
అంతే అంతే. వేసి వేస్తే ఏం లేదు అక్కడ, నేను ఆల్రెడీ చెప్పేస్తాను అక్కడ, లేదు అక్కడ. ఎనీవే, చాలా హ్యాపీగా ఉంది ఈ రోజు నాకు ఇక్కడ రావడము. ఏదో సొంత ఇంటికి, I mean సొంత దీనిలో ఉంటే ఎలాగో నాకు అనమాట. నాకు చంటి గారు అంటే చాలా అభిమానము సార్. ముందు ముందు మీరు సినిమాలు చేయాలి, మాలాంటి చిన్న చిన్న ఆర్టిస్టులు కూడా మీరు ఒక మూడు
ఎంత అభిమానం అంటే ఇద్దరు మ్యాచింగ్ వేసుకొచ్చారు, అదే నాకు తెలియట్లేదు ఎందుకా అని.
మనసు అమ్మా,
ఇద్దరు మనసులు ఒకటేనా?
ఏ ఒకటే.
ఒకటే, అర్థమైపోయింది.
అంతే అంతే కదమ్మా యాంకర్ అమ్మా. Thank you, thank you.